ఇప్పుడే అందిన వార్త BRS ఎమ్మెల్సీ కవితకు కోర్టు సంచలన తీర్పు, గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు అవుతాం మనం. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో సిబిఐ BRS ఎమ్మెల్సీ కవితపై అడిషనల్ ఛార్జ్ షీట్ అయితే నమోదు చేసింది. అంతకుముందుకు ఢిల్లీ ఎక్సైజ్ పాలసీ మనీ లాండరింగ్ కేసులో కేంద్ర దర్యాప్తు సంస్థ ఆరు సప్లిమెంటరీ ఛార్జీలు పిటిషన్లు కూడా దాఖలు చేసిన విషయం తెలిసిందే. ఆప్ లీడర్లకు కిక్ బ్యాక్ల రూపంలో వంద కోట్ల రూపాయలను కవిత అందించినట్లు ఈడీ తెలిపింది. అదే సమయంలో బెనిఫిట్ల రూపంలో తాను స్థాపించిన ఇండో స్పిరిట్ అనేటువంటి సంస్థ నూట తొంభై రెండు కోట్ల ప్రాఫిట్లుగా పొందినట్లు పేర్కొంది. మొత్తం రెండు వందల తొంభై రెండు కోట్ల లావాదేవీలు జరిగినట్లు పేర్కొంది. రెండు వేల ఇరవై నాలుగు మేలో తొలిసారిగా ఈడీ కవిత పేరును ఛార్జ్షీట్లో చేర్చింది. అయితే సౌత్ గ్రూప్నకు లబ్ధి చేకూర్చేందుకు ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ ఢిల్లీ ఎక్సైజ్ పాలసీని రూపొందించినట్లు ఈడీ ఆరోపించింది. ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో ఎమ్మెల్సీ కవిత జ్యుడిషియల్ కస్టడీ పొడిగించారు. జూన్ ఇరవై ఒకటి వరకు జ్యుడిషియల్ కస్టడీని రౌస్ ఎవెన్యూ కోర్టు అయితే పొడిగించింది. అయితే సిబిఐ కేసులో కవిత జ్యుడిషియరీ ఏదైతే కస్టడీ పొడిగించారు. తదుపరి విచారణ జూన్ ఇరవై ఒకటికి అయితే వాయిదా వేశారు. ఇక సిబిఐ ఛార్జ్ షీట్ కోర్టు పరిగణలోకి తీసుకుంది. అయితే కవిత జైల్లో చదువుకునేందుకు పుస్తకాలు కావాలని కోరింది. కవితకు పుస్తకాలు ఇచ్చేందుకు కోర్టు అయితే అంగీకరించింది. కాస్త బిగ్ రిలీఫ్ అయితే ఇచ్చింది.